సిద్దిపేట రైతు బజార్ వెనకాల జరిగే కూరగాయల టోకు వ్యాపారంతో తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కాలనీవాసులు, రైతు బజార్ కమిషన్ ఏజెంట్లు తెలిపారు. సిద్దిపేట రైతు బజార్కు కూరగాయలు అమ్ముకోవడానికి తీసుకువచ్చే రైతుల వద్ద రోడ్డుపైనే దళారులు బేరాలు చేసి లోడింగ్, అన్లోడింగ్ చేయడం వల్ల ఇబ్బందులు పడుతున్నామని కాలనీవాసులు, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ వెజిటేబుల్ కమిషన్ ఏజెంట్లు ఆందోళన వ్యక్తం చేశారు. సిద్దిపేట వన్ టౌన్ పోలీసులు అక్కడకు చేరుకుని గొడవను సద్దుమణిగించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు, కమిషన్ ఏజెంట్లు మీడియాతో మాట్లాడారు. రైతులు రైతు బజార్లో నేరుగా వినియోగదారులకు అమ్ముకోవడానికి తీసుకువచ్చిన కూరగాయలను దళారులు టోకుగా కొనుగోలు చేయడం సరికాదన్నారు. దీనివల్ల కమిషన్ ఏజెంట్లు, వినియోగదారులు కూడా నష్టపోతున్నారని తెలిపారు. అంతేకాకుండా కాలనీలో ఆటోలు నిలపడం వల్ల కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఈ సమస్యను రైతు బజార్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేదని కాలనీవాసులు తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
రైతు బజారుకు మేము వ్యతిరేకం కాదు. రైతులు మాత్రము రైతులకు వాళ్ళు కేటాయించిన స్టాల్లో కూర్చొని వినియోగదారులకు అమ్ముకోవడానికి అవకాశం కల్పించిన ఈ రైతు బజారు ఇప్పుడు మొత్తం దళారీ వ్యవస్థగా మారిపోయి ఇక్కడ కమిషన్ ఏజెంట్ల కన్నా ఇక్కడనే వ్యాపార వాళ్ళు బాగా ఎక్కువైపోతున్నాయి. కాబట్టి ఈ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే హరీష్ రావు గారు దీని మీద చొరవ తీసుకొని మున్సిపాలిటీ వారు కానీ పోలీస్ శాఖ కానీ దీని మీద కలెక్టర్ గారు కానీ చర్య తీసుకొని ఇక్కడ జరిగే వ్యాపార లావాదేవీలు మొత్తం సమీకృత మార్కెట్కు వచ్చేలా చూసి ఇక్కడ ఏదైతే రైతు మార్కెట్ ఉందో రైతు మార్కెట్కు రైతులకు వినియోగదారులకు అనుసంధానమైనది దాన్ని యథావిధిగా కొనసాగించుకోవడాన్ని చేయడం, కింద ఎట్లాంటి వ్యాపారాలు జరగకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కమిషన్ ఏజెంట్లము ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఇక్కడ రైతు బజార్ దగ్గర దళారీ వ్యవస్థ విపరీతంగా నడుస్తుంది, జీరో దందా. విషయం ఏమిటంటే మేము అక్కడ ఉండి కూడా ఉద్దరులు ఇస్తున్నాము, సరుకు తెచ్చి పారవస్తున్నాము, అమాలి ఉపాధి, గుమాస్తా ఉపాధి అన్నింటినీ కోల్పోతున్నాము. అక్కడ మేము కనీసం షట్టర్ కిరాయిలు కట్టలేని పరిస్థితి, ప్రభుత్వానికి కూడా మా నుంచి రూపాయి తక్కుపట్టి కట్టలేని పరిస్థితి. కాబట్టి ఏమిటి అని చూస్తే వ్యాపారం మొత్తం ఇక్కడ జరుగుతుంది. హరీష్ రావు గారు అంత ప్రేమతో కట్టించిన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అది విచ్ఛిన్నమైపోతుంది, ఈగలు దోమలు తోలుకుంటూ ఉండాల్సిన పరిస్థితి. కాబట్టి అధికారులు కూడా చర్యలు తీసుకొని ప్రస్తుతం ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు కానీ, రైతులకు అనుగుణంగా లేకపోవడం కానీ ఇవన్నింటినీ నివారణ చర్య చేపట్టి మరి వ్యాపార అభివృద్ధికి, అట్లాగే పైన ఉన్న ఎవరైతే రిటైలర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఇతరాలు బోయినపల్లి కానీ లేకుంటే వంటిమామిడి నుంచి కానీ సరుకు తెచ్చి అమ్ముతున్నారు. దానివల్ల రైతులు కూడా ధరలు కోల్పోతున్నారు. వాళ్ళ సరుకులు కూడా త్వర త్వరగా అమ్ముడవుతలేవు, మిగిలినవి పారవస్తున్నారు.